Shalom, good morning. ప్రాముఖ్యమైన విషయాల గురించి ఈరోజు మాట్లాడాలని మీ ముందుకు రావటం అనేది జరిగింది. హిందూ మతం వాస్తవమా కల్పితమా అనేది ఈరోజు హిస్టారికల్గా మరి మాట్లాడాలని నేను తలస్తూ ఉంటున్నాను. U S A, United States of America, ఈ అమెరికాలోని హ్యాట్సన్ యూనివర్సిటీలో హిందూ మతానికి వ్యతిరేకంగా బోధనలు జరుగుతున్నాయి అంటుంది ఇండియా. హిందూ మతానికి వ్యతిరేకంగా భారతం అంతా కల్పితమే, రామాయణం అంతా కల్పితమే, పురాణాలన్నీ కల్పితమే, హిందూ దేవీ దేవతలు ముప్పై మూడు కోట్ల మంది కల్పితమే అని హ్యాట్సన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ బోధిస్తూ ఉన్నారు. అది ఆ రిలీజియస్ స్టడీస్. దానికి మన ఇండియా మండిపోతుంది. ఏ మేము వంద కోట్ల మంది మా దేవీ దేవతల్ని ఆరాధిస్తుంటే మీరేమో అవి కల్పితాలని చెప్తారా అని ఇండియా బీజేపీ గవర్నమెంట్ మండిపోతుంది. హిందూ మతానికి సంబంధించిన సన్యాసులు, బాబాలు మండిపోతూ ఉన్నారు. ఇంకా బజరంగ్ దళ్, రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బిహెచ్పివి ఇవన్నీ కూడా మండిపోతూ ఉన్నాయి. దానికి ప్రొఫెసర్ ఉర్లి ఉల్రీ అనే ఆయన రిలీజియస్ స్టడీస్ గురించి బోధిస్తాడు హ్యాట్సన్ యూనివర్సిటీలో. ఆయన ఏమంటున్నాడంటే, మా బోధనలు సరిగానే ఉన్నాయి, మా బోధనలు సరిగానే ఉన్నాయి, హిందూ మతం కల్పితం, హిందూ మతం కల్పితం, అబద్ధంతో కూడినది అంటున్నారు ఆయన. ఇంకేమన్నారంటే, అది అంటే హిందూ మతం క్రీస్తు శకంలోనే ప్రారంభించబడింది.
లిపి లేని సాంస్క్రిట్లో గ్రంథాలు రాయడం ఎట్లా సాధ్యం, ఎట్లా సాధ్యపడతాయని ఆయన జవాబిచ్చారు. అందుకనే క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో సాంస్క్రిట్ అనే భాష ఒక అందమైన భాష ఇండియాలో ప్రవేశించింది. తర్వాత ఏడవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దపు మధ్యకాలంలో ఈ గ్రంథాలన్నీ రాయబడ్డాయి, హిందూ గ్రంథాలు. నేటికి ఈవేళ కూడా చాలామంది రకరకాల ఈ పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు అని చెప్పి వీటిని క్రొత్తగా రాస్తున్నారు, వాటిని సరిచేస్తూ ఉన్నారు. అయితే హ్యాడ్సన్ యూనివర్సిటీ ఇవన్నీ అబద్ధం, కల్పితాలు, వీటిని నమ్మకండి, నమ్మితే మీరు మోసపోతారు, కోట్ల కొలది రూపాయలు ఆ హిందూ మతానికి, దేవీ దేవతలకి అర్పిస్తున్నారు, ఇదంతా వృధా అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కనుక చాలా జ్ఞానంతో పరిశీలించాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.